Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, బాగికి ఎప్పటి నుంచో వాళ్ళ అక్క పైన అయితే చాలా ఆతృతగా ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఆరు ఎవరు అనేది తెలిసిపోయిందనమాట. అంటే అంజు వాళ్ళ అమ్మ అనేసి, అంటే అమర్ వాళ్ళ ఫస్ట్ భార్య ఎవరు అనేసి తెలిసిపోయేసరికి, అంటే ఆవిడ చూపించే ప్రేమ మామూలుగా ఉండదు కాబట్టి సొంత అక్క కన్నా ఎక్కువగానే ప్రేమ చూపించడంతో, అంటే మా అక్క కూడా ఉంటే దీనికంటే ఎక్కువగానే మా అక్క నన్ను ప్రేమిస్తూ ఉంటుంది కదా, అందుకే మా అక్క గురించి తెలుసుకోవాలి అనేసి అలా వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్ళిపోతుందనమాట. అప్పుడే వాళ్ళ పిన్ని కూరగాయలు అయితే కోస్తూ ఉంటే వాళ్ళ నాన్న, ఏంటమ్మా ఇప్పుడు వచ్చావు సడన్గా, అల్లుడు గారు ఏమన్నా వచ్చారా, పిల్లలు వచ్చారా అనేసి అడుగుతుంటే, లేదు నాన్న నేను ఒక్కదాన్నే వచ్చాను అని అంటే, ఏమమ్మా ఎందుకు ఇంట్లో ఏమైనా గొడవలు అయినాయా అని అడుగుతూ ఉన్నాడనమాట. అప్పుడే అదేం లేదు నాన్న, నాన్న నాకు ఒక మాట చెప్పండి నాన్న అని అంటూ ఉంటే, ఏమమ్మా ఏం చెప్పు అనేసి వాళ్ళ నాన్న అనగానే, నాన్న మీకు అక్క గురించి తెలుసని నాకు తెలుసు నాన్న, నాకు అక్కని ఒక్కసారి చూడాలని ఉంది నాన్న, అక్క ఎక్కడుందో ఏంటో మీకు అంతా తెలుసు కదా నాన్న, చెప్పండి నాన్న అని అంటూ ఉంటే వాళ్ళ నాన్న అయితే ఏ నోట్లో నుంచి ఒక మాట కూడా రాకుండా అలానే నిల్చొని ఉంటాడనమాట. అప్పుడే మిస్ అమ్మ ఏమంటుంది అంటే, నాన్న ప్లీజ్ నాన్న, నా అక్కకు ఏమన్నా అయిందా నాన్న, మీరు అక్క గురించి ఏం చెప్పట్లేదు అంటే అక్కకి ఏమన్నా అయిందా నాన్న, చెప్పండి నాన్న, నాకు అక్కను ఒకసారి చూడాలి మాట్లాడాలి అనిపిస్తుంది నాన్న అని అంటూ ఉంటే అలానే నించొని ఉన్నాడనమాట. నాన్న నాకు అక్కని చూడాలనిపిస్తుంది నాన్న అనేసి ఏడుస్తూ అటువైపు తిరిగేసరికి అక్కడ అరుంధతి మరియు బాగి వాళ్ళ నాన్న ముగ్గురు ఉండే ఫోటో ఒకటి గోడకి తగిలించి ఉంటుందన్నమాట. ఆ ఫోటోని బాగి చూడగానే షాక్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే అక్కడ ఆరు ఫోటో ఇదే, అక్కడ అమర్ వాళ్ళ ఫస్ట్ భార్య ఈవిడే, అలాంటిది ఇక్కడేంటి ఈ యొక్క ఫోటో ఉంది అనేసి ఆశ్చర్యంతో చూస్తూ ఉంటుందన్నమాట. అంటే పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. అంటే ఆరు అక్కనే మా అక్కనా అనేసి చాలా షాక్లో ఉండిపోతుందన్నమాట. అలా నాన్న నాన్న అక్కనా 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 అనేసి అలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. కానీ బాగి ఈ ఫోటో చూసేసింది కదా అనేసి వాళ్ళ నాన్న కూడా చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.